నమస్కారం. ముఖ్యంగా భావజాల నిరోధ, దాడుల నిరోధం, సామాజిక బాధ్యత మనం ఎన్నో అంటున్నాం, కానీ ఇమ్మీడియట్ గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే అంబేద్కర్ అన్న ఒక మాట వాళ్ళందరూ గుర్తుంచుకోవాలి. మేకల్ని బలిస్తారు కానీ పులులను బలి ఇవ్వరు. అంటే ఈ రోజు వికలాంగులు మేకల కంటే బలైనరు. ఎందుకంటే ముఖ్యంగా ఐఏఎస్ హోదాలో వికలాంగుల రిజర్వేషన్ అనేది రాజ్యాంగ పరంగా కూడా ఇమీడియట్ గా రాలేదు. మనం చాలా బాగా గుర్తించాలి. రాజ్యాంగ స్ఫూర్తితో వచ్చింది తప్ప రాజ్యాంగంలో రాలేదు. రాజ్యాంగం వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీకి వచ్చిన దాన్ని బేస్ చేసుకొని దాదాపు దశాబ్దాల పోరాటాలు వికలాంగులు చేశారు. చేసిన తర్వాత సుప్రీంకోర్టులో పెద్ద కేసు ఫైల్ అయింది. కేసు ఫైల్ అయిన తర్వాత సుప్రీంకోర్టు మద్దతు ఇచ్చింది. మద్దతు ఇచ్చి తీర్పు ఇచ్చింది. తీర్పు ఇచ్చిన తర్వాత 2015లో, 14 తర్వాత 15లో సుప్రీంకోర్టు తీర్పుని అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు నా సర్వీస్ ఇది గొప్ప కార్యంగా ఉంటుంది అని అప్పుడు 15, 16లో సివిల్ సర్వీస్ రిజర్వేషన్ వచ్చినాయి. అంతకుముందు లేవు. వికలాంగుల రిజర్వేషన్ 1960 తర్వాత వచ్చింది. Only CD, group C, group D, 3 group 3, group 4 అనేవారు. అంటే అటెండర్లు, జూనియర్ అసిస్టెంట్ పరిమితమైంది. ఆ తర్వాత 95 యాక్ట్ వచ్చిన తర్వాత దానికి ఒక గ్రూప్ 1 వచ్చింది. సివిల్స్ లో ఒక పెద్ద యుద్ధమే జరిగింది. ఇది చాలా మంది గమనించాలి. ఎందుకంటే ఢిల్లీలో జావేద్ అఖ్తర్ ఇప్పుడు చనిపోయారు. ఆయన ఈ ర్యాంకులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంకొక అన్యాయం జరిగింది సివిల్స్ లో. ఎందుకంటే సివిల్ సర్వే వాళ్ళు ఎక్కడ ఏ సంవత్సరం లేదు. ఇది అన్ఫిట్ ఫర్. ఎందుకంటే 4800 ఐఏఎస్ ఆఫీసర్లలో స్మితసభర్వాల్ ఒక స్మాల్ ఐఏఎస్ ఆఫీసర్. కానీ దురదృష్టం ఏంటంటే ఎవరు మాట్లాడితే, ఏదో రోడ్డు మీద ఒకరు మాట్లాడితే మనం పట్టించుకోకూడదు, ఏదో కుక్కలు మురిగింది. స్మితసభర్వాల్ మాట్లాడిందంటే ఇంత బుద్ధి లేని ఐఏఎస్ ఆఫీసర్లు సమాజంలో ఉంటారా అనేది మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఐఏఎస్ లో కూడా ఏమైంది, రిజర్వేషన్ వచ్చిన తర్వాత కూడా ఏమైంది, ర్యాంక్ వచ్చినాక ఈక్వల్ ర్యాంక్ వాళ్ళకి ఈక్వల్ క్యాడర్ ఇచ్చేవాళ్ళు కాదు, ఐఏఎస్ ఇచ్చేవాళ్ళు. Indian Information Service, IRS Indian Railway Service, Indian ES Indian Economic Services. దాన్ని కూడా మళ్ళీ జాతీయ స్థాయి వికలాంగుల సంఘాలన్నీ కూడా ఎందుకు ఇవ్వరు, ఈక్వల్ క్యాడర్ ఈక్వల్ ర్యాంక్ ఒక ఫైట్ చేయడం జరిగింది. దాని తర్వాతనే ఒక దశాబ్దాల పోరాటం కూడా జస్ట్ ఈ 10 ఏళ్ళ నుంచే సివిల్స్ లో బ్లైండ్స్ ఐఏఎస్ అవుతున్నారు, తర్వాత ఆర్థోపెడిక్ అవుతున్నారు, ఈవెన్ హియరింగ్ పేరు కూడా అవుతున్నారు. ఒక హియరింగ్ పేరు సరిగ్గా గుర్తు రావడం లేదు. హియరింగ్ పేరు పార్షల్ హియరింగ్ కొట్లాడి ఐఏఎస్ అయ్యి అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సీఎం ఆఫీస్ లో బెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ గుర్తింపు పొందింది. ఎందుకంటే ఆయన నేషనల్ నెట్వర్క్ మీటింగ్ లో ఎక్కువ వచ్చేవాడు. ఎందుకు చెప్తున్నాను, ఇక్కడ మీడియా మిత్రులు గమనించాల్సింది ఏంటంటే ఇట్ వికలాంగులకు సంబంధించినది రాజ్యాంగ స్ఫూర్తితో వచ్చింది తప్ప రాజ్యాంగంలో కూడా లేని హక్కులని వికలాంగుల సంఘాలు ఢిల్లీ స్థాయిలో కొట్లాడి సాధించుకున్నారు. వికలాంగుల వ్యవస్థ శారీరకంగా బలహీనంగా ఉండొచ్చు, తర్వాత ఆర్థికంగా బలహీనంగా ఉండొచ్చు, కానీ మానసికంగా మాత్రం భారతదేశంలో ఉన్న వికలాంగుల వ్యవస్థ చాలా పటిష్టమైనది. ఈరోజు మీరు ట్విట్టర్లో, గూగుల్ చూడండి, నేషనల్ లెవెల్ క్యాంపెయిన్ నడుస్తూనే ఉంది. దరిద్రం ఏంటంటే మిగతా సంవత్సరాలకు ఇంకా బుద్ధి రాలేదు ఏంటంటే ఆ ట్విట్టర్ కంటిన్యూ చేస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఒక రాష్ట్రపతి ఉన్నత స్థాయిలో పొరపాటు చేసుకోవడం మేము చింతిస్తున్నాము అంటారు. మేము చింతిస్తున్నామని మనందరం ఏంటంటే పెద్దోళ్ళ పెద్ద మనసు చింతిస్తున్నట్టు పోనీ లేదనుకుంటాం. కానీ నిన్న వరకు కూడా, నిన్న మధ్యాహ్నం మార్నింగ్ కూడా దాన్ని పర్సనలైజ్ తీసుకొని మా ఛాలెంజ్ చేస్తుంది, ఏదో బాగా ఏదో ప్రముఖ పెట్టాం. దానికి మేము కూడా పెట్టాము. ఏమనంటే it is not personal matter, it is matter of the center. ఇంకోటి, ఇవాళ మన వికలాంగ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచించిన అంశాలు ఏంటంటే, ఒక ఐఏఎస్ క్యాడర్లో ఉన్న వ్యవస్థనే వికలాంగులు పనికిరాదని మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఇంకొక గమని అటెండర్ల కానీ డూప్లికేషన్ ఉంది. అసలు ఎక్కడ చర్చ స్టార్ట్ అయింది చాలా మంది తెలుసు తెలియదు, కానీ చర్చ ఎక్కడ స్టార్ట్ అయిందంటే మధ్యప్రదేశ్లో ఒక అమ్మాయి డూప్లికేట్ దొంగ సర్టిఫికేట్ పెట్టి ఐఏఎస్ అయింది. నేనేమంటున్నా అంటే ఒక దొంగ సర్టిఫికేట్ ఐఏఎస్ ఎట్లా మీరు యాక్సెప్ట్ చేస్తారు? ఎందుకంటే ఇవాళ ఒక ఎన్ఐటీలో సీట్ వచ్చినా, ఒక ఐఐటీలో సీట్ వచ్చినా, ఒక కాలేజీలో సీట్ వచ్చినా ఇమీడియట్గా ఏం చేస్తారు? వెరిఫికేషన్ చేస్తారు నలుగురు కలిసి. ఇది డిజేబుల్డా అని ఆయన కాలు పిసికి, చేతులు పిసికి, అగ్గిప్పి లాగి పని చూస్తుంటారు. ఇది జరుగుతున్న పరిస్థితి. మీరు చాలా మంది కూడా లేడీస్ అయితే లేడీస్ వాళ్ళని పిలిపించారు. మరి ఒక ఐఏఎస్ కు ఒక disable సర్టిఫికేట్ ఫేక్ ఎట్లా ఐఏఎస్ అవుతుంది? Who is the responsible? UPSC, United Public Service Commission responsible. ఒక సిబిఐ ఏం చేస్తుంది, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ఒక ఎన్ఫోర్స్మెంట్ ఏం చేస్తుంది? సార్ అయింది, ఆమె ఇంటర్న్షిప్ పోయి కూడా పోయింది, ఏదో ఇష్యూ అయింది, ఆమె ఎవరో తిట్టింది, దాని మీద ఎవరికి కోపం వచ్చింది, కేసు చేసారు. ఆమె ఒక తప్పు కూడా కాదు చేసింది, ఈబీసీ కింద కూడా వచ్చినారు. అంటే ఎప్పుడైతే ఈబీసీ పీడబ్ల్యూడి ర్యాంక్ అయితే అప్పుడు ఏమవుతుందంటే ర్యాంక్ ఆమెది దగ్గరకు వస్తారు. ఈబీసీ పీడబ్ల్యూ కింద ఆమె అయింది. దాని మీద దానికి స్పందిస్తూ ఈ స్మితసభర్వాల్ అసలు వికలాంగులు అశక్తులు కదా, వికలాంగులు దీనికి పనికి వస్తారా అని. స్మితసభర్వాల్కి ఎంత కామన్ సెన్స్ లెస్ ఆఫీసర్ అంటే, ఎంత సెన్స్లెస్ ఆఫీసర్ అంటే, ఎందుకంటే ఆమె మనము బూతులు తిట్టకూడదు ఆడ నుంచి ప్లస్ ఇంకొకటి ఏంటంటే నీ కూడా ఎడ్యుకేటెడ్ తిడుతున్నా, కామన్ సెన్స్ సెన్స్లెస్ ఆఫీసర్ ఎందుకంటున్నాను. దాదాపు 14 2004 మా దాదాపు 14 15 ఏళ్ళ 15 దాదాపు 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఈరా సింఘాల్ మనందరికీ తెలుసు. ఈరా సింఘాల్ disabled పర్సన్, భారతదేశ చరిత్రలో యూపీఎస్సీలో ఈ రోజు కూడా టార్గెట్ ఎవరు రీచ్ కాదు. ఆమె ఫస్ట్ కాదు, ఆల్ ఇండియా ఫస్ట్ కాదు, all India first ranker in the history of the UPSC. అంటే ఆమె ర్యాంక్ ఈ రోజు కూడా ఎవరు కూడా బ్రేక్ చేయలేదు. మరి ఆమెను పోల్చుకుంటే స్మితసభర్వాల్ ఏముంది? స్మితసభర్వాల్ సోషల్ మీడియాలో అందంగా ఆమె డ్రెస్సులు ఫోకస్ చేసుకుంటా, లేకపోతే ఆమె యొక్క డైలీ యాక్టివిటీస్ ఫోకస్ చేసుకుంటూ చూస్తారు. మీరు ఈరా సింఘాల్ గురించి ఎక్కడ చూడండి, గూగుల్లో చరిత్ర ఉంటుంది తప్ప ఆమె ఫోటో కానీ లేకపోతే ఆమె నడుస్తుంది, ఆమె ఎగురుతుంది, ఆమె దూకుతున్నది ఉండదు. ఎందుకంటే that is personal life. ఇంకొకటి స్మితసభర్వాల్ ఇంకొక మాట అన్నారు, అశక్తులు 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 అని. ఎవరైనా శిఖరాన్ని ఎక్కిన వికలాంగులు ఎవరంటే గొప్ప. ఇంకొకటి శక్తి లేదంటుంది. ఆమె ఉరికి పని చేస్తుందా, పరిగెత్తి పని చేస్తుందా, దునికి పని చేస్తుందా? అరే నడుచుకుంటే మంచిదే తాగుతుంటున్నాం, మీరు నడుచుకుంటే మంచిదే తాగుతలేదు కదా. అట్లాంటిది ఆమె మాట తప్పు. ఎందుకంటే ఆమె హెలికాప్టర్లో తిరిగింది, ఆమె కార్లో తిరుగుతుంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎప్పుడైనా నడవడం చూస్తామో చాలా తక్కువ మనం చూస్తున్నాం కదా. ఇప్పుడే ఎందుకంటే మహానుభావుడు శంకర్ కానీ ఆ యుగంధర్ కానీ వాళ్ళు పోయి ఊళ్ళలో పోయి బోరింగ్ల కాడ కూడా కూర్చొని గుడిసెల కోసం మాట్లాడిన ఐఏఎస్ ఆఫీసర్లు చూస్తాం. ఇప్పుడున్న ప్రతి ఐఏఎస్ మ్యాక్సిమం అనేది మ్యాక్సిమం కారే ఉన్నాయి. కార్లు ఎవరు చిన్న ఎంఆర్ఓ ఉంది, ఆర్ఐ ఉంది, చిన్న కాడ కూడా ఉంది. మరి దానికి ఒక డ్యూటీ చేసేందుకు అసలు శక్తి అశక్తి ఎందుకు వస్తుంది అవార్డు? అందుకే సెక్షన్ 92, తర్వాత సైబర్ యాక్ట్, తర్వాత civil services code, human rights act, వీటన్నిటి కింద కూడా మనము దీని మీద చర్య తీసుకోవాలని సంఘాలు డిమాండ్ చేయాలి. ఎందుకంటే రోజు ఆర్గనైజేషన్స్ ఎట్లా సలహాలు పంపిస్తుంది. ఇంకొక విషయం కూడా, ఈరోజు వికలాంగుల కమిషన్ ఉంది స్టేట్లో. టీవీలో న్యూస్ చూసి స్పందించదు. టీవీలో న్యూస్ ఏదైనా ఉంటే వికలాంగుల భంగం కలిగిస్తే ఇమీడియట్ సుమోటో కింద నోటీస్ ఇవ్వచ్చు. నేను నిన్న కూడా కమిషన్తో మాట్లాడాను. వికలాంగుల కమిషన్ స్పందిస్తలేరు, జాతీయ స్థాయి కమిషన్ మార్నింగ్ మెయిల్ పెట్టారు, వాళ్ళు స్పందిస్తలేరు. అంటే అసలు వికలాంగుల వ్యవస్థని ఏం చేద్దామనుకుంటున్నారు? ఇది చర్చ జాతీయ స్థాయిలో వికలాంగుల సంఘాలు ఆలోచిస్తుంది. What is happening in future of disabled sector? ఒక స్మితసభర్వాల్ హీరోయినా కాదు, టాప్ మోస్ట్ కాదు, పార్లమెంటా కాదు, ముఖ్యమంత్రి కాదు, పాలసీ మేకర్ కాదు. Is one of the ఒక సబార్డినేట్. ఆమెకు ఆఫీసర్ నెల కాక జీతం తీసుకునే అధికారి. ఒక మోటుగా మాండలికంలో చెప్పాలంటే జీతగామె, జీతగాడు. ఆమె మాట్లాడితే ఇమీడియట్ చీఫ్ సెక్రటరీ డెఫినెట్గా అడగాలి. ఎందుకంటే పబ్లిక్ లోకి వచ్చి ప్రెస్ మీట్ 3 రోజుల సంది హైదరాబాద్ కాదు జిల్లాలలో కూడా దిష్టి బొమ్మలు తగలబెడుతారు. ఇప్పుడు కూడా ఒక ఫోన్ ఆదిలాబాద్ నుండి చేస్తున్నారు. అంటే ఈరోజు వికలాంగులు వాళ్ళ హక్కుల కోసం పోరాడకపోయినా ఒక్కొక్కసారి వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతింటే మాత్రం క్షమిస్తలేదు.
సార్ హక్కులు అంటే వస్తాయి, విద్య, వైద్య, ఆరోగ్యం. కానీ ఈరోజు ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ఇక్కడ భావజాలం చాలా మంది భావజాలమే కాదు, మన భావాల మీద దెబ్బ. భావజాలం లేదు, భావజాలం అంటే కొత్త ఐడియాలజీ అంటారు, కానీ ఇక్కడ భావమే. అసలు వికలాంగులే వద్దంటున్నారు ఐఏఎస్. అరే ఒక ఈరా సింఘాల్ ఎందుకు ఎగ్జామ్ చూపిస్తున్నారు? ఫస్ట్ టైం ఇండియా ఇష్యూ బ్రేక్ పెట్టింది, హోమ్ మినిస్టర్ తీసుకుపోయి పెద్ద పోస్ట్ ఇచ్చింది, సోషల్ జస్టిస్ అంబాజీ అపాయింట్ చేస్తుంది. మనం కూడా హైదరాబాద్ లో పిలిపించి ప్రెస్ పెద్ద ఎత్తున ఘన సన్మానం చేసినాం. అట్లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలి, ఎవరైతే శిఖరాలు ఎక్కిన వాళ్ళని తీసుకోవాలి. జాగ్రత్త లాంటి వాళ్ళు ఈ ఐఏఎస్ వ్యవస్థని ప్రక్షాళన చేపించి వికలాంగులకు రిజర్వేషన్ సాధించిన వ్యక్తులు పెద్ద పెద్ద మహానుభావులు మన మధ్య ఉన్నారు. పోయిన దానికి రైట్స్ గిట్స్ ఏమి ఉండవు, ఎందుకంటే ఆమె సీజ్ పబ్లిక్ సర్వెంట్. మరి ఇన్ని ఉన్నాక కూడా ముఖ్యమంత్రి స్పందన లేదు, ప్రభుత్వం సంబంధం లేదు, చీఫ్ సెక్రటరీ స్పందన లేదు, చీఫ్ కమిషనర్ స్పందన లేదు. ఎక్కడ గ్రామంలో ఉన్న వికలాంగులు అసలు ఐఏఎస్ అంటే పూర్తి స్పెల్లింగ్ తెలియని వికలాంగుల సంఘాలు స్పందిస్తుంది, అది చాలా సంతోషం. ఆమె ఐఏఎస్ ఐపీఎస్ అని తెలియని వికలాంగుల సంఘాలు మనల్ని ఇట్లా అంటదా అంటే, ఒక ఇవాళ ఐఏఎస్ క్యాడర్కి ఇట్లా మాట్లాడినప్పుడు రేపు ఏమన్నా అటెండర్ కూడా పనికిరాదు వికలాంగులు అంటారు. ఎందుకంటారంటే అరే కళ్ళు లేవు కదా అటెండర్ ఎట్లా చేస్తారండి, చెవులు లేవు కదా వీళ్ళు క్లర్క్ ఎట్లా చేస్తారండి అని అంటారు. అందుకే ఇక్కడ భావజాలం కాదు, వికలాంగుల భావ వ్యక్తీకరణ, వాళ్ళ భావాల మీదనే, వాళ్ళ అస్తిత్వం మీదనే, వికలాంగుల యొక్క జీవన విధానం మీదనే దెబ్బ తగులుతుంది. అందుకే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, వేదిక మీద ఉన్న రాజకీయ పార్టీలు కావచ్చు, సంఘాలు కావచ్చు, తర్వాత కింద ఉన్న మీడియా కావచ్చు, వికలాంగుల సంఘాలు కావచ్చు, ఇది ప్రతి ఒక్కరూ కూడా పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నిజంగా ఏంది ఇవన్నీ అంబేద్కర్ పుస్తకాలు రిఫర్ చేయడం అనిపించింది, మేకల్ని బలిస్తారు, పుల్లు బలి అంటే అదే అనిపించింది. కరెక్ట్. ఇక్కడ ఆమె ఎవరినో అదే ఎస్సీ లాంటి రాజు ఇట్లా ఉండేదా, ఆమె ఇంటి ముందర పోయి 1000 మంది తగలబడే వాళ్ళు పార్లమెంట్లో అయ్యేది. ఎందుకైతే లేదు ఇది అంటే వికలాంగులు రాజకీయంగా బలహీనులు, ఖచ్చితంగా ఇది ఓపెన్గా చెప్పుకోవాల్సింది, దీనికి డిబేటే లేదు. ఆర్థికంగా బలహీనులు, ఎందుకంటే ఇప్పుడు నేను ఇమీడియట్ ఢిల్లీ పోయి విమానంలో పోయి ఒక స్టేట్మెంట్ ఇవ్వలేను, వీడికి రావాలంటే ఆటో కావాలి అంటే ఇలాంటి బలహీనతలు తీసుకొని ఇలాంటి వారు మాట్లాడకూడదనే మనం పెట్టాలి. వికలాంగుల హక్కుల చట్టం ఎంత పవర్ఫుల్ చెప్తా, 92 సెక్షన్ 92 అనేది ఎంత పవర్ఫుల్ ఇప్పుడు తెలుస్తుంది. పెద్ద పెద్ద ఐఏఎస్ కూడా 92 ఇప్పుడు ఎదుగుతున్నారు. 92 ఒకటే చెప్తుంది సింపుల్గా, వికలాంగ వ్యక్తుల్ని పరోక్షంగా ప్రత్యక్షంగా అవమానపరిచిన, గేలి చేసిన, వాళ్ళ యొక్క భావాలను దెబ్బతీసిన 6 నెలల జైలు శిక్ష నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష, అంటే లిమిటేషన్ బట్టి. అందుకే ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు మీడియా మిత్రులు దీన్ని ఫోకస్గా ఒక న్యూసే కాదు, మేమేదో మాట్లాడుతున్నాం రాయడం కాదు, మా పేర్ల కోసం కాదు, మీరు కూడా అవసరం అయితే kindly put the special stories. ఎందుకో why we are being IAS officer talking like this, it is sense or nonsense అనేది right. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.